పత్తి రైతులకు పుట్టెడు కష్టాలు. ప్రభుత్వ మద్దతు ధర ఏడు వేల ఇరవై, సీసీఐ ఇస్తున్నది ఆరు వేల తొమ్మిది వందలు, అంటే ఆరు వేల ఐదు వందలు ఇస్తున్న ప్రైవేట్ వ్యాపారులు. సాకులు చెప్తున్న ధరలలో కోత. నిరుడు పద్నాలుగు వేలు పలికిన క్వింటాలు మద్దతు ధరకు పదివేలకు పెంచాలని డిమాండ్. మరి చెప్పుర్రి ఇక. రైతు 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 పాడుగాను నీ రాత, గట్లనే ఉన్నది మా రైతన్నాల పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలన మాత్రం మారట్లే. చెప్పుర్రి, అడుగుతున్నా కదా తెలంగాణ ప్రజలారా, చెప్పుర్రి మరి. తెలంగాణ ప్రజలారా అడుగుతున్నా చెప్పు అంటున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామానికి సమాధానం ఎవరు చెప్తారు? ఈ రోజు అన్నదాతలు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, దానికి సమాధానం ఎవరు చెప్తారు? పుట్టెడి కష్టాలలో నా రైతన్న ఉన్నాడు, చెప్పుర్రి మరి. ఇక పవర్ ఫైటింగ్, విద్యుత్ పై అధికారిక అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. విద్యుత్ సంస్థలకు అప్పులు ఉండొచ్చు, రాజస్థాన్ కరెంట్ అప్పు యాభై మూడు వేల కోట్లు. మరి చెప్పుర్రిగా. విద్యుత్కు సంబంధించి అరే ఇది చాలా కీలకమైన అంశం. మంచిగా జూమ్ చేసి చూపెట్టు, ఇద్దరు మొగ మొనగాళ్ళను చూపెట్టు, విపక్షం అధికారం. నేను చెప్తా పాటు. విద్యుత్ సంస్థలకు అప్పులు ఉండొద్దు, కరెంటు కొనేందుకు ముప్పై వేల కోట్లు ఖర్చు. యాదాద్రి పవర్ పాయింట్ ఆ పవర్ పవర్ ప్రాజెక్టు కోసం యాభై వేల కోట్లు అప్పు చేసిన గత సర్కార్. సబ్ క్రిటిక్ కంటే సూపర్ క్రిటిక్ బెటర్. విద్యుత్ ఉత్పత్తితో సాంకేతికతను వాడాలి, ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించాలి, అధికారులు పూర్తి స్థాయిలో సహకరించాలి. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడి. భద్రాద్రి పవర్ ప్లాంట్ సందర్శన, అధికారులతో సమీక్ష. ఇగో ఈనవయ్యా ఇనురిగా దిమాకున్న ప్రతి ఒక్కడు, చదువుకున్నోడు ఒక్కడు ఇనురి. రాజస్థాన్ కరెంట్ అప్పు విలువ ఎంత? యాభై మూడు వేల కోట్లండి. తెలంగాణ ఒకటే చేయదు, తెలంగాణ ఒకటే చేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కాదు, తెలంగాణ ప్రజలకు నిరంతరాయంగా కరెంట్ ఇవ్వాలి. మీరేదో ముచ్చట చెప్పారు కదా, ఇగో ఈ కిందనే ఉన్నది. కరెంటు లేక వరంగల్ ఎంజీఎంలో రోగి మృతి అట. మరి దీనికి బాధ్యుడెవడు? రాజీనామా చేస్తారా? వైద్యారోగ్య శాఖ మంత్రి రాజీనామా చేస్తాడా రాజనరసింహ? దాని మీద విచారణ చేపట్టుది. మరి ఆసుపత్రిలో కరెంటు పోవుడు ఏందా? రెండు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వలేక ఇరవై నాలుగు గంటల కరెంటు చేతగాక అప్పుల కథలు. అబద్ధాలాడి ప్రజలను తప్పించుకోలేరు, హామీలను నిలబెట్టుకోలేక కొత్త డ్రామాలు. కేసీఆర్ పాలనలో కడుపు నిండా కరెంటు, ఆ లోటు ఇప్పుడు ప్రజలకు కనిపిస్తుంది. కేసీఆర్ చేసిన దాంట్లో పది శాతమైన చేస్తారా? కొత్త రేషన్ కార్డు దరఖాస్తు ముచ్చటే లేదు, దరఖాస్తులలో అకౌంట్ నెంబర్ లేదు. జైలుకు పోతేనే తెలంగాణ ఉద్యమకారులట మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్. నేను కూడా మాట్లాడతా దీని గురించి. అరే బాబు, నేను ఉద్యమం చేసినా నా మీద లాఠీ ఇరిగింది, నాకు సర్జరీ అయింది, మరి నా మీద కేసు లేదు. నేను ఉద్యమకారుని కాదా? రెండు వేల తొమ్మిది నుండి ఉన్నా, చెప్పు మరి. నేను ఉద్యమ కాలంలో ఉద్యమంలో పనిచేసిన, నాతో పాటు వందలాది మంది వేలాది మంది సాక్ష్యం కూడా ఉన్నారు. ఇప్పుడు మీ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్న ప్రొఫెసర్ కోదండరామ్ గారికి కూడా తెలుసు, ఆయన దగ్గర ఉండి చెప్పించు.
చెప్తున్నా, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మరి ఆ ఉద్యమకారులు అంటే కేవలం కేసులు అయిన వాళ్ళేనట. నా మిత్రులు మహబూబాద్ ఘటనలా ఇక్కడ నుండి బుల్లెట్ దిగిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నుండి బుల్లెట్ దిగిన వాడు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చూపెడతా వాళ్ళందరూ. మరి కేసులు కాలే, వాళ్ళందరూ ఉద్యమకారులు కాదా? కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, సిగ్గుండాలే చెప్పనీకి మళ్ళా. అయినా మనం ఉద్యమం ఉద్యమంలో ఉంటే కదా మనకేం తెలుసు ఉద్యమం ఎట్లా చేస్తారు. మనం ఉద్యమంలో ఉంటే కదా మనకు తెలంగాణ ఉద్యమం అంటేనే తెలియదు, తెలంగాణ ఉద్యమం అంటేనే తెలుస్తుంది మనకేం తెలుసు. ఆంధ్రాల దగ్గర బూట్లు నాకే బతుకులాయే చెప్తారు. ఉద్యమకారులను అవహేళన చేస్తా ఉంటే కడుపు మండుతుంది. అలా వీళ్ళట చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. జైలు పోతేనే ఉద్యమకారులట. ఇది జైలు పోతే ఉద్యమకారులా? రాని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక యాభై వేల మందిని చూపెడతా. ఒళ్ళు కూనల ఇప్పటికీ కూడా యాకూబ్ రెడ్డి అని ఉంటాడు కాకతీయ యూనివర్సిటీ, ఆయన శరీరాన్ని కుల్లలు ఘోర అంటే ఘోరంగా ఇక మాటలలో చెప్పలేము అట్లుంటారు. చాలా మంది ఉన్నారు కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో పోటా పోటీగా పోటీ చేసి పోరాటం చేసిన వాళ్ళు. చాలా మంది టైం ఇస్తా అన్నారు. టైం ఇచ్చుడు కాదన్నా, వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి మనల్ని నిండా ముంచుతారు. అభయహస్తం ఫామ్ తోనే ఆగం చేసిర్రు. కరెంటు ఏంది అప్పు ఉండడం వల్ల మేము ఇరవై నాలుగు గంటలు ఇయ్యలేకపోతామనే సాకు చెప్తారు. దానికి ఉదాహరణనే ఇంకొక అంశం ఏంటంటే రాజస్థాన్ లో కరెంటు యొక్క అప్పు విలువ యాభై మూడు వేల కోట్ల అప్పు ఉంది, వాళ్ళు ఇస్తారు. మరి ఏంది సంగతి చెప్పమన్నారు. ఉద్యమకారులకు సంబంధించి పూర్తి స్థాయిలో జైలుకు పోతేనే ఉద్యమకారులట, లేకపోతే ఉద్యమకారులు గారట. ఈ ఈ సన్నాసులు ఏడ ఉద్యమం చేసి తెలంగాణ ఉద్యమంలో? తెల్లారి లేస్తే ఏ పోలీస్ స్టేషన్లు ఉంటుందో, ఎక్కడ ఎవడు కొడతాడో, నా అయ్యవకి ఏం సమాధానం చెప్పుకోలేక ఎంతమంది ఉద్యమకారులు కన్నీళ్లతో లేదు తెలంగాణ వస్తే నా బతుకులు మారతాయని రెండు జనరేషన్ల విద్యార్థులు ఆగమైపోయి వాళ్ళ జీవితాలు అడక్క తింటున్నారు అయ్యా నా ఉద్యమకారులు. తెలంగాణ భాషలో చెప్పాలంటే బిచ్చం ఎత్తుకుంటున్నారు. వాళ్ళకి న్యాయం ఏం చేసినావు నువ్వు? కేసులు ఉంటే ఉద్యమకారులట. ఆంధ్ర సంకలాల సంకనాకిన వాళ్ళందరూ ఇప్పుడు పెద్ద పెద్ద నీతి సూత్రాలు చెప్తాను. తెలంగాణ ఉద్యమంలో ఎవడున్నాడు? అరే తెలంగాణ ఉద్యమంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఆత్మహత్య చేసుకున్నాడా? చేసుకోలే కదా. ఎవరు చేసుకున్నారు? మాలాంటి యువత చేసుకున్నది. మా ప్రాణాలను తృణప్రాయంగా పోయినా పర్వాలేదు, మా శరీరం మీద ఘాట్లైనా పర్వాలేదు, మేము చనిపోయినా పర్వాలేదు, కానీ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకోవాల్సిందే, ఆంధ్ర చేతుల మీద విముక్తి తెచ్చుకోవాలని తెచ్చుకున్నాం. ఇప్పుడు నీతి సూత్రాలు చెప్తున్నారా? ఆ రోజు ఎందుకో రాలే మరి, ఆ రోజు ఎందుకో ఈ మొగోని మాటలు లేవు, ఇవాళ మొగోని మాటలు చెప్తారు. ఒక్కసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. వీళ్ళు ఈ ఆరు గ్యారంటీలు చేయలేక కళ్ళబొల్లి మాటలు చెప్తారు. తెలంగాణ ఒకటి మాత్రమే అప్పులలో లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. కరెంటు విషయంలో ఆ రాజస్థాన్ కూడా అప్పులలో ఉంది, ఒక్క తెలంగాణలోనే లేదు, ఇతర రాష్ట్రాలు కూడా ఉన్నాయి. రా నేను తీసుకెళ్తా, రా నేను తీసుకెళ్తా అంటున్నా. నేను చెప్తున్నా కదా, ఇంకొక విషయం కూడా తెర మీదకి వస్తుంది, నేను చెప్తా, చివరిలో చెప్తా దాని సంగతి కూడా.